హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే లాటరల్ అయితే బీకుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా చాలా వరకు టమాటా పైరు అయితే ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీళ్ళు అయితే ఇడ్చలేదు టమాటా పైరుకి. ఇంకా మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాం కాబట్టి ఇంకా నేల అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇంకా ముందైతే కలింగిరి పెట్టినాము, మళ్ళీ టమోటా పెట్టినాము, మళ్ళీ దాంట్లోనే ఇప్పుడే మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా టమోటా అయితే నాటుదాం అనుకున్నాము, కానీ నేల అయితే చాలా సారవంతంగా ఉండాలి కాబట్టి పైర్లు అయితే కుళ్ళిపోతాయి, పడిపోతూ ఉంటాయి అన్నమాట. నేల అయితే బాగా ఎండకైతే ఎండాల. ఇంకా బోర్లు అయితే గిన రెండు బోర్లు ఉన్నాయి, కానీ ఇప్పుడైతే గిన ఒక బోర్ ఇంకో బోర్ చెడిపోయిండే బోర్ అయితే మళ్ళీ చెరి చేపిస్తున్నాం అనమాట ఈరోజు. ఇంకా మొక్కజొన్న అయితే పెడతాం కాబట్టి టమోటాకి మొక్కజొన్నకైతే నీళ్ళు కావాల్సి ఉంటుంది. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీళ్ళు అయితే ఏం ఇడ్చలేదు. ఈరోజు అయితే లాటరల్ అంతా బీకేసి సుట్టేసినారు. ఇంక ఈ నేలలో అయితే మొక్కజొన్న టమోటా పెట్టేది అయితే ఏముండదు. ఈ కాలం అయితే గిన ఈ నేలలో మేమైతే సంవత్సరం సంవత్సరం ఏమైతే పెట్టమనమాట. ఇంకా మొక్కజొన్న అయితే పెట్టేసి పంట అయితే వచ్చింది. ఇంకా లాటరల్ అంతా సుట్టి పెట్టేసుకుంటున్నాము. ఇంకా మళ్ళీ పంటకైతే కావాలి కాబట్టి లాటరల్ అంతా కూలోళ్ళని పెట్టి సుట్టేసి ఇంకా ఇంటి ఇంటికాడైతే వేసుకుంటాం అనమాట. ఇంకా ఇంటి ముందర ఉండే కొడతలో అయితే మిరపకాయలు అయితే నాటుదాం అనుకున్నాము. ఇంకా మిరపకాయలు కూడా తీసుకొని వచ్చినాం అనమాట. తీసుకొని వచ్చి నాటుదాం అనే లోపల ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి దాన్ని సాలు అయితే తోలలేదు. ఈ రోజు అయితే సాలు తోలేసినాము. ఇంకా కూలోళ్ళని పిలుచుకొని ఇద్దరినో ముగ్గురినో నాటేద్దాం అనుకున్నాము ఈరోజు. ఇంకా కొంచెం ఇంకా రెండు కొడతలు అయితే ఆవులకి సీమ్ సప్ అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా సీమ్ సప్ అయితే గిన వేరే వాళ్ళదైతే అడిగినాము. ఇంకా ఒక పక్క కోస్తా అంటే ఒక పక్క అయితే చిగిరే సీమ్ సప్ అయితే కావాల్సి ఉంటుంది. ఇంకా దాన్ని అయితే ఎర్ర సీమ్ సప్ప అంటారనమాట. ఇంకా అవైతే గిన ఓ పక్క కోస్తా అంటే ఒక పక్కనైతే సిగురుతూ ఉంటుంది. ఇంకా ఆవులకి కాబట్టి చాలా నేతగా అయితే ఉండాల. ఇంకా బలిసిండే సీమ్ సప్ అయితే తినవన్నమాట ఆవులు.